ఓం నమ శివాయ నమ శివాయ పరబ్రహ్మ పరమాత్మ మహా జగత్ శితేపళయా బ్రహ్మ హరి రాయత్రి గుణాత్మ సరోగౌతికామి దర్శ్యా దర్శ దత్తాత్రే నమసంతిని సిద్ధి కురు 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 స్వా కుర్రు కుర్రు కొండ దేవత అమ్మ పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు వనదేవత పలుకు జాయ కొండ దేవత పలుకు తల్లి రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరం వందున ఈ కొత్త సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరు ఈ పన్నెండు రాశులకి ఎలా ఉంది స్థితిగతులు ఎలా ఉన్నాయి ఎలా నడుస్తున్నాయి ఎలా నడవబోతున్నాయి అనేది మనం చెప్పబోతున్నాం ఓం స్త్రీ మాత్రే నమ ప్రజలందరికీ నమస్కారము రెండు వేల ఇరవై ఆరు రాశి ఫలాలలో ఈ పన్నెండు రాశులను బట్టి జనవరి ఇరవై ఆరు నుండి శని దిశ మీనరాశిలోకి ఉత్తర భద్రా నక్షత్రం వండున ప్రవేశించడం వలన దోహారదశులకి మార్పులు కొన్ని వస్తున్నాయి మరి శని మీనరాశిలో బృహస్పతి మిథునం కర్కాటకం సింహం సంచలనంగా రావు కేతువులు కుంభం తర్వాత మకరంలో ఉంచి కొన్ని విధానాలు కొన్ని కనబడుతున్నాయి మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము జీవితము స్థానము యోగము వీళ్ళకి కొత్త అవకాశాలు ఉద్యోగంలో కానీ కొంత ఇన్ కొంత స్థానంలో కానీ కొన్ని వ్యాపార రక్షణలో కానీ కొన్ని స్థా కొంత కళ్యాణ యోగం కానీ సంతాన యోగం కానీ ఈ సంవత్సరంలో అతి మంచిగా కనబడుతుంది మరి రాశి ఫలహాలు చూసుకుంటే మరి కొంతవరకు ఈ సంవత్సరంలో కొన్ని నష్టాలు కూడా కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి ఆరోగ్యపరంగా కొన్ని నష్టాలు తర్వాత మనకి కొన్ని ఆరోగ్య సమస్యలు లేనిపోయిన సమస్యలు కొన్ని వస్తుంటాయి వైరస్ లాంటివి ఈ రెండు వేల ఇరవై ఆరులో కొన్ని లేనిపోయిన కొన్ని వైరస్లు రావటం గుండెకి సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ కొన్ని రావటం దానివల్ల కొంతమంది జనాలు చనిపోవటం ఇలాంటి కొన్ని జరుగుతున్నాయి జరగబోతున్నాయి కాబట్టి మరి ఈ రెండు వేల ఇరవై ఆరులో కొన్ని విద్యాలు కానీ కొన్ని భూకంపాలు కానీ కొన్ని వచ్చే సుచ్యువేషన్లు కొన్ని కనబడుతున్నాయి మరి ముఖ్యంగా అతి ముఖ్యంగా ఈ భూకంపాలు వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ వచ్చేవి ఇది సముద్రంలో వస్తాయి ముందు సముద్రంలో స్టార్ట్ అయిన కాలం నుంచి తర్వాత కొద్ది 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 రోజుల్లోనే కొంత భూమి మీద ప్రభావం పడుతుంది ఆ ప్రభావం వల్ల ఈ ఈ గ్రహ ప్రభావాల వల్ల కూడా కొన్ని నష్టాలు కొంచెం జరిగే మార్గాలు ఉన్నాయి మరి రాజకీయంలో కూడా కొన్ని సేంజిస్సులు కూడా వస్తున్నాయి మరి మరి ఎన్నో రోజుల నుంచి వీళ్ళకి రావాల్సిన కొన్ని కొత్త మార్పులు కొత్త కొత్త సేంజిస్ అలాంటి చేయాల్సిన కార్యక్రమాలు కూడా చాలా మందికి వచ్చే సిచ్యువేషన్లు ఉంటాయి మరి ఎగసాయదారులకి చాలా వరకు మంచి పంట ఈ ఈ సంవత్సరమున రెండు వేల ఇరవై ఆరులో పంట మంచిగా అభివృద్ధిగా వస్తుంది కాబట్టి వాళ్ళు ఉండాల్సిన వేరియాలను బట్టి కొంత చేంజెస్ మార్పులు కొన్ని వస్తాయి దానివల్ల కొన్ని గొడవలు షికాకులు ఇబ్బందులు భూమి సమస్యలు భూమి గొడవలు కొన్ని వ్యవసాయంలో చేయాల్సిన కొన్ని పనులు గొడవలు ఉంచు కానీ కొన్ని లేనిపోయిన సమస్యలు కూడా కొంచెం వచ్చే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి మరి రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్లో చూసుకుంటే గత సంవత్సరంలో కాకోకుండా ఈ సంవత్సరంలో చాలా వరకు మార్పులు కొన్ని రాబోతున్నాయి కొత్త మార్పులు ఎందువల్ల అంటే ఈ రియల్ ఎస్టేట్లో కూడా కొన్ని లాభాలు కొన్ని ఇంతకుముందు ఉన్న నష్టాలను బట్టి ఇప్పుడు కొంత లాభాలు కూడా కొంత సుచ్యువేషన్లో దగ్గరికి వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి కాబట్టి మరి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా ఏది చేయాలనుకున్నా కూడా ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి మీకు నూతన పనులు నూతన కార్యక్రమాలు విజయవంతంగా అవుతాయి ఈ నూతన సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు ఓం నమ శివాయ నమ ఓం నమశివాయ మరి రెండు వేల ఇరవై ఐదు కర్కాటక రాశి ఈ రాశిలో చెందిన వాళ్ళందరికీ ఈ రోజున ఆర్థిక ఇబ్బందుల నుంచి అనుకూలమైన ధనలాభం కలిగే అవకాశాలు ఉన్నాయి మరి అలాగే మీరు ప్రారంభించిన పనులు విజయవంతంగా అవుతాయి జీవితంలో భాగ్యస్వామితో సంబంధాలు బాగుంటాయి అంటే మీ జీవితంలో భార్యాభర్తల మధ్యలో చాలా వరకు అద్భుతంగా విజయంగా కనబడుతుంది మరి ఆర్థిక ఇబ్బందుల నుంచి రోజు రోజులు కొన్ని మార్పులు రాబోతున్నాయి మరి అనుకునే ధనలాభం మీకు కలక్కోకుండా కొంత ప్రారంభం సమయంలో కూడా పనులు కూడా కొంత విజయవంతం కాకోకుండా కొన్ని ఇబ్బంది పడుతుంటాయి మరి జీవితంలో భాగస్వామితో సంబంధాలు బాగుండాయి ఆరోగ్యపరంగా జీవి ఈ రోజున మంచిగా ఉంటుంది ఎలాంటి ఇబ్బంది ఏం లేదు కాబట్టి వృత్తిపరంగా విజయవంతమయ్యే మార్గాలు చాలా వరకు కనబడుతున్నాయి వ్యాపార పరంగా కానీ ఉద్యోగ పరంగా కాని కుటుంబంలో చేయాల్సిన విధానం ప్రకారంగా చూసుకుంటే దాంట్లో చాలా వరకు కరెక్ట్ గా వచ్చేస్తుంది ఎలాంటి ఇబ్బంది ఏం లేదు మీకు కాబట్టి ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా కొత్త గూడు కొనుక్కోవాలన్నా కూడా కొన్ని ఆలోచన చేస్తుంటారు ఇది మంచిదా కాదా చెడుదా కాదా ఇది మంచి అవుతుందా చెడు అవుతుందా దీనికి వెనక ఏమన్నా బలం ఉందా దీనివల్ల ఏ సమస్యలు ఎదురవుతున్నాయి అనేది శామతికి శా చాలా అర్థమై ఉంటాయి మరి ఇలాంటి రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి విద్యారంగంలో మంచి విద్య తెలివితేటలు ఆలోచన చాలా బాగుంది కానీ ప్రేమించిన స్త్రీలు వీళ్ళకి ఎప్పటికైనా కూడా కొన్ని రోజులు లేట్ అయినా కూడా తప్పకుండా దక్కే మార్గం కనబడుతుంది ఈ కర్కాటక రాశిలో ఉండవలసిన వాళ్ళకి తప్పకుండా వీళ్ళు ప్రేమించిన స్త్రీలు ఎదురు వచ్చే మార్గాలు కూడా సరే వరకు కనబడుతున్నాయి మరి ఏ కార్యక్రమం చేయాలనుకున్నా ఎడిపోదాం అనుకున్నా కూడా గ్రహాలు మిమ్మల్ని ఎంటాడుతుంటాయి ఆ ఎంటాడిన కానీ మీ మెమోరి శక్తి మీ మైండ్ మీ మనసు ఆలోచన తికార శుద్ధి ఒక అందునగా ఉండదు ఏ పని చేయాలనుకున్నా కూడా ఆ పని చేతిగాడికి వస్తుంటుంది కానీ నోటికి అందగకుండా పోతుంటుంది ఏదో ఒక సమస్య అనేది మీ కుటుంబం మీద కొంత కనబడుతుంది మరి స్థాన మార్పు అనేది ఒకటి చేయాలి మీరు కొత్త ఇల్లు ఒకటి కట్టుకోవాలి కొత్త ఊళ్ళో మీరు అనుకున్న ప్రయత్నాలు అనుకున్న పనులు కొన్ని పూర్తి చేయాలి ఆ భగవంతుడు దయ వల్ల మీరు అనుకున్న కార్యక్రమం చేసే పనులు అన్ని అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా చేరావుడికి కనబడుతున్నాయి కాబట్టి మీరు ఏ కార్యక్రమం అనుకున్నా ఏ కార్యక్రమం పోవాలనుకున్నా కూడా పెద్దవాళ్ళని గురువుల్ని సంప్రదించి చేయాలి కాబట్టి మరి ఇలాంటి దోషం ముందు కాబట్టి ఇలాంటి దోషం ఎలా వెళ్ళిపోతుందంటే దీనికి స్త్రీ శ్రీకాళాస్త దగ్గర గురువు గారు ఉంటారు ఆయన గురువు గారు పూజా బలం చేసి అమ్మవారి వస్తువుని అనేది కొన్ని పంపిస్తుంటారు అవి మీరు పంపించినప్పుడు ఆ వస్తువులను మీరు తెచ్చుకొని మీరు ఆ విధంగా చేసినట్టుకైతే తప్పకుండా మంచి జరిగే మార్గాలు కూడా చాలా వరకు మీకు కనబడుతున్నాయి కాబట్టి ఇప్పుడు మీ మీద ఉండాల్సిన దోష ప్రభావం వల్ల మైండ్ మనసు ఆలోచన త్రికార శుద్ధి కరెక్ట్గా ఉండదు ఆ గ్రహాలు దాన్ని కొంచెం తొలగిపోతే మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా అన్ని విధానాలుగా చాలా వరకు బాగుంటుంది కాబట్టి మీరు పూజించాల్సింది దైవ అనుగ్రహం అనేది నేనుగా శ్రీ మహావిష్ణువుని పూజించండి మహావిష్ణువుని పూజా చేయండి తప్పకుండా మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి మీకు ఏ సమస్య ఉన్నా కూడా తప్పకుండా ఈ కింద నెంబర్ కు మాకు ఒకసారి సంప్రదించండి సర్వోజన సుఖమో భగవంతు ఓం నమ శివాయ నమ